పొందుకోవాలంటే ప్రార్థించే భక్తి కూడా మన జీవితంలో లోపం ఉంటే కూడా అది భక్తి లేని జీవితం కాదు. ప్రార్థన లేని జీవితం భక్తి లేని జీవితం. ఒక క్రైస్తవుడికి ప్రార్థన లేకపోతే ఎలాంటిది అంటే ఆత్మ లేని డెడ్ బాడీ లాంటిది సమానం. ఒక మనిషిని జీవింపజేసేది లోపల నుండి జీవం అయితే క్రైస్తవుని నడిపించేది ఏంటంట? ప్రార్థన.
ప్రార్థన.
ప్రార్థన చేసేవాడు క్రైస్తవుడు, ప్రార్థించలేని వాడు ఎప్పటికీ కూడా క్రైస్తవుడు కాలేడు. క్రైస్తవుడు అని పేరు పెట్టుకుంటే మనం సరిపోదు. అందుకని బైబిల్లో మంచి పైకి భక్తి కలిగిన వారి వలె ఉండి దాని శక్తిని, ప్రార్థన శక్తిని ఆశ్రయించలేం.
లోపల దాని శక్తిని ఆశ్రయించలేనటువంటి వారు
ప్రార్థన శక్తిలో మనం ఉంటే యాకోబు రాత్రంతా ప్రార్థన పెనుగులాడితే కానీ ఉదయకాలంలో దేవుని ఆశీర్వాదం, దేవుని సహాయము పొందుకోలేకపోయాడు.
పొందకపోయారు.
మన జీవితంలో కొన్ని కొన్ని సహాయాలు దేవుని అటు అడిగితే అటు వచ్చేయాలనుకుంటాం మనం. కళ్ళు మూసి తెరిచే లోపల ఆమె లోపల నా ముందు పడిపోవాలనుకుంటాం. రావు. గొప్ప గొప్ప వాళ్ళు, గొప్ప గొప్ప భక్తి పరులు. రాత్రంతా దావీదు అంటాడు కదా, రాత్రంతా గొంతు మీద ఉండి ఒంటరి పిచ్చుకుందేనయ్యా అంటాడు.
పిచ్చుకోవలే నేను
ఎంతమంది చూడండి, నెహెమ్యా మొదటి అధ్యాయంలో చూస్తే కొన్ని దినములు నేను బట్టలు చింపుకొని బూడిద పోసుకొని మట్టిలో కూర్చొని కొన్ని దినములు దేవునికి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంది. ఎందుకయ్యా? పాడైపోయిన యెరూషలేము ప్రాకారములు తిరిగి కట్టబడాలని. పాడైపోయిన మన జీవితం బాగుండాలంటే, పతనం అయిపోయిన మన వ్యవస్థ తిరిగి సరైన దారిలోనికి రావాలని అంటే, మన జీవితంలో పొందుకోలేని తిరిగి పొందుకోవాలంటే మనం చేసే ప్రార్థన సరిపోదు. దీని కఠోరమైనటువంటి ప్రార్థన ఒకటి కావాలి. యేసు ప్రభు అంటాడు, ప్రభా మేమెందుకు ఆ వ్యక్తిలో ఉన్నటువంటి బలహీనతను మేము పోగొట్టుకోలేకపోయాము, మేమెందుకు చేయలేకపోయామని అంటే ఆయన చక్కని ఒక మాట అంటాడు, ప్రార్థన వలనే కానీ మరి దేని వలన కూడా ఎలాంటి తొలగిపోవుట సాధ్యం.
మరి దేని వలనైనాను
నీ జీవితంలో ఉండే ఆ దరిద్రత, నీ జీవితంలో ఉండే ఆ బలహీనత, నీ జీవితంలో ఉండే ఆ శాపం, నీ జీవితంలో నీ కుటుంబంలో ఏలుతున్న ఆ దరిద్రత ఏదైనా కానీ ఆ ప్రతికూల పరిస్థితులు తొలగిపోవాలంటే ప్రార్థన వలనే కానీ మరి దేని వలన కూడా సాధ్యం కాదు.
అసాధ్యము,
మన కుటుంబం ఎల్లప్పుడూ కలిసి ప్రార్థించే కుటుంబంగా ఉండాలి.
సాధ్యం కాదు.
కుటుంబంగా అందరూ కలిసి మన కుటుంబంలో కుటుంబంలో ఏదన్నా ఒక సమస్య వచ్చిందంటే నీ సమస్య అనేది నువ్వు చేసుకోపో ప్రార్థన అని చెప్పకూడదు. మన కుటుంబంలో ఎవరికి సమస్య వచ్చినా, ఏ వ్యక్తికి సమస్య వచ్చినా మనందరం కలిసి ఏకమయ్యి ప్రార్థించాలి. ఆమేన్. యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారిని యెహోవానే.
ఆటలు కాదు, గేమ్ కావాలి, గేమ్ కావాలి.
మన కుటుంబంలో ఎవరికైనా చిన్న బలహీనత రాని, మన బిడ్డలకు బలహీనత రాని, మన కూతురుకు బలహీనత రాని, కోడలకు బలహీనత రాని, మనం అందరం ఏం చేయాలి? కలిసి కలిసి ఏకీభవించి ప్రార్థించాలి.
ప్రార్థించాలి.
ఏకీభవించే ప్రార్థనలో గొప్ప కార్యాలు దాగి ఉన్నాయి. ఆమేన్.
ఆమేన్.
ఉన్నతమైన కార్యాలు జరుగుతాయి. అందుకే సంఘంలో ఎందుకు ప్రకటిస్తారు ఉపవాస ప్రార్థనలని? దేనికి? పని లేకనా ఆ రోజు వచ్చి కానుకలు వేస్తారనే?
కలిసి
ఉపవాస ప్రార్థనలో ఉన్నతమైన కార్యాలు ఉన్నాయని మనం ప్రార్థనలు ఏకీభవించినప్పుడే, సమస్యలతో మనం దేవుని సన్నిధికి పోయినప్పుడే, మనం ప్రార్థన చేసిన తర్వాత సమస్య అక్కడే ఉండాలి, పరిపూర్ణత చేసుకుని మనం వెనక్కి రావాలి. ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని దేవుని సహాయం మనకు కావాలంటే భక్తి కలిగిన వారు ఉండాలి. భక్తి కలిగిన వారు ప్రార్థించేవారై ఉంటారు. రెండవదిగా ఇదే అపోస్తల కార్యంలో అంటాడు, లుదియ అనే దైవ పట్టణంలో దైవభక్తి కలిగిన ఒక స్త్రీ దేవుని సన్నిధిని కోరుకునేదిగా ఉంటుంది.
లుదియా
ఏంటి? ఎల్లప్పుడూ కూడా ఆమె ఆ వాక్యమిని ప్రభు మాటల యందు లక్ష్యం ఉంచిందంట. దేవుని మాటల యందు లక్ష్యం ఉంచటం అంటే గురి, గమనం పెట్టింది, ఏం టార్గెట్ అంటారు. దేవుని మాటల మీద అయితే మనం లగ్నం ఉంచుకోవటం, ఆ మనసుని ఆ మాటల మీద కేంద్రీకరించుకోవటం, అక్కడ నిలబెట్టుకోవటం అనేది దానికి సాదృశ్యం. నేను వివరించుకుంటే కొంత సమయం సరిపోదు కాబట్టి చెప్తా ఉన్నాను. దేవుని సహాయం మనకు కావాలి అని అంటే రెండు విషయాలు చెప్పాను నేను. మొదటిగా ఏంటి? దేవుని సన్నిధిలో మనం ఉండాలి.
దేవుని సన్నిధి.
మూడవదిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మూడవది చెప్పి ముగిస్తాను. మూడవది చూడండి అమ్మా, అదే లూకాసువార్త పదకొండవ అధ్యాయము, లూకాసువార్త ఒకటో అధ్యాయం యాభై ఐదో వచ్చింది. లూకాసువార్త ఒకటో అధ్యాయం యాభై ఐదో వచ్చింది.
అబ్రహామునకును అతని సంతానముకును యుగయుగాంతము వరకు తన కనికరము చూపి జ్ఞాపకము చేసుకొందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు సహాయం చేసెను.
మన పెద్దలకు సెలవిచ్చిన సహాయం చేస్తాను.
ఆయన తన సేవకుడైనటువంటి ఇశ్రాయేలునకు సహాయం.
సహాయం చేసెను.
మూడవదిగా చివరగా చెప్పే చివరిగా ఆఖరిగా మన దేవుని సహాయం మనకు కావాలంటే దేవునికి సేవ చేసేవారమై ఉండాలి. ఏంటి? మూడు మూడు అనుభవాలు నేను చెప్పాను. దేవుని సహాయం కావాలని ఆశపడే మన కుటుంబాల్లో, మన బ్రతుకుల్లో మనం ఏం చేయాలి? నెంబర్ వన్, దేవుని సన్నిధికి ఎప్పుడు సన్నిధిలో ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలి, దేవునికి సమీపంగా ఉండాలి. నెంబర్ వన్. రెండవదిగా ఆయన మన పక్షాన ఉన్నాడంటే మనం ఆయనకు భయభక్తులు కలిగి జీవించాలి.
భయభక్తులు కలిగి
నెంబర్ త్రీ, రెండవది అంటాడు ఆయనకు మనము సేవ చేసే భయముతో ఆయనకు సేవించేవారు ఉండాలి.
సేవ చేసి
అంటే భయముతో ఆయన సేవించే అనుభవం ఉండాలి.
భయముతో
చూడండి, ఆయన తన సేవకుడైనటువంటి
ఇశ్రాయేలునకు సహాయం చేసెను.
ఇశ్రాయేలునకు సహాయము చేసెను.
అంటే ఇశ్రాయేలు అనగా దేవుడు ఎందుకు పిలిచాడు తెలుసు? ఇశ్రాయేలు అంటే ఎవరు? క్రైస్తవులు మనమే. ఎందుకు పిలిచాడు చూడండి.
ఇశ్రాయేలు
చూడండి, పరిశుద్ధ నిర్గమకాండం ఒక మాట చూడండి, బాగుంటుంది చదవడానికి, బాగుంటుంది. నిర్గమకాండము పదో అధ్యాయం ఏడు వచ్చిన చూడండి అమ్మా.
అప్పుడు ఫరో సేవకులు అతనిని చూచి, ఎన్నాళ్ళ వరకు వీడు మనకు ఉరిగా నుండును? తమ దేవుడైన యెహోవాను సేవించుటకు ఈ మనుషులను పోనిమ్ము.
చాలు. తమ దేవుడైన యెహోవాను సేవించుటకు మన మధ్యన ఉన్న ఇశ్రాయేలు ప్రజలను బయటికి పంపించేయండి.
ఈ మనుషు
అంతే. ఇశ్రాయేలుని ఐగుప్తు నుండి దేవుడు ఎందుకు పిలుచుకున్నాడు? దేనికి?
ఏంటది?
చెప్పాలి చెప్పాలా? తను సేవించే వారుగా ఉండాలి. ఇక్కడ మాటలు చదివిన అర్థమవుతుంది, ఎక్కువ అయిపోయింది కదా వాక్యము, అయిపోయింది, కడుపు నిండిపోయి కక్కేస్తారు. ఇంకా కక్కి నా మీద మాత్రం కాకమాకండి. దేవుని సహాయం మనకు కావాలి అని అంటే నేను చెప్తాను, కాకపోతే సహాయం గురించి ఎక్కువ చెప్పుకొని వచ్చాను కదా, దేవుని సన్నిధి గురించి ఎక్కువ చెప్పుకొని వచ్చాను.
ఏంటిది? ఛార్జింగ్
అది తగ్గించుంటే బాగుండేమో, కానీ ఇంకేం చేస్తాం, మిస్టేక్ అయిపోయింది.
చూద్దాం.
ఆ మిస్టేక్ లోపల అంతా మర్చిపోయారు. ఇది పరిస్థితి. మర్చిపోలేదా? దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సహాయం మనకు కావాలంటే మొదటగా ఆయన సన్నిధిలో మన సమీపంగా ఉండాలి. ఆయనకి ఎప్పుడు దగ్గరగా ఉండే అనుభవంలో ఉండాలి. రెండవదిగా భయభక్తులు కలిగి ఉండాలి. మూడవదిగా ఆయన సేవించి సేవ చేసే వారంగా ఉండాలి. కానీ దేవుడు మనల్ని పిలిచిందే ఎందుకయ్యా అంటే లోకముని సేవించాలని కాదు. ఐగుప్తులు ఉంటే ఐగుప్తులు బ్రతుకు బతకండి. ఐగుప్తు అనగా లోకానికి సంబంధించింది. ఐగుప్తుల నుంచి దేవుడు నిన్ను నన్ను ఎందుకు పిలిచాడంటమ్మా? వాళ్ళకి చాలా మంది దేవతలు ఉన్నారు నాయన, దేవుళ్ళు ఉన్నారు, కానీ నేను ఒక్కనే దేవుణ్ణి. మీరు నాకు ప్రజలే ఉండాలి, నేను మీకు దేవుడినై ఉండాలి. మీరు నన్ను మాత్రమే సేవించాలి, ఇంకొక దేన్ని సేవించకూడదు. డబ్బును సేవించకూడదు, ధనాన్ని సేవించకూడదు, గొప్పవారిని సేవించకూడదు, ఇంకొకరిని సేవించకూడదు, దేన్ని సేవించకూడదు. మీరు నేను పిలుచుకుని ఉంటే, మీరు నా ప్రజలై ఉంటే, నేను మీకు దేవుడినై ఉంటే, నన్ను తప్ప నన్ను